Jaano Jago టీవీకి స్వాగతం. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు ఏ మహారాష్ట్ర టు ఏపీ అన్నట్టుగా సాగబోతున్నాయా, మహారాష్ట్ర టు తెలుగు రాష్ట్రాలు అన్నట్టుగా సాగబోతున్నాయా అంటే అవుననే చెబుతున్నాయి ప్రస్తుత పరిస్థితులు. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాని Narendra Modi యొక్క ప్రభావం ఏమాత్రం లేదని తేలిపోతుంది. ఈ నేపథ్యంలో తన భవిష్యత్తు మహారాష్ట్రతో ముడిపడి ఉన్నందున అక్కడ ఎలాగైనా గెలవాలని అనుకుంటున్న మోడీ తప్పని పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల నేతలపై ఆధారపడుతున్నారు. ఎస్, మీరు వింటున్నది నిజమే. తన ప్రభావం ఏమాత్రం పనిచేయటం లేదు కాబట్టి అక్కడ స్థానిక నేతలను, స్థానిక అంశాలను ప్రాధాన్యత ఇస్తూనే ప్రధాని Narendra Modi మహారాష్ట్రలో డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉన్న తెలుగు ఓట్లను ఆకర్షించేందుకు అటు తెలంగాణ నుంచి బీజేపీ నేతలను, ఏపీ నుంచి బీజేపీ నేతలతో పాటు మాస్ ఇమేజ్ ఉన్న పవన్ కళ్యాణ్తో పాటు అంతే ఇమేజ్ ఉన్న చంద్రబాబును కూడా మహారాష్ట్రకు డంపింగ్ చేయాలని, ప్రచారం కోసం డంపింగ్ చేయాలని మోడీ ప్లాన్ రూపొందిస్తున్నట్టు సమాచారం. ఈ ఇద్దరు నేతలు కలిసి ఒకేసారి, అంటే చంద్రబాబు పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో ఒకేసారి పర్యటిస్తారా లేకుంటే వేరు వేరు సందర్భాల్లో పర్యటిస్తారా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి, పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి మా వీడియోకు లైక్ ఇవ్వండి, మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మిత్రులారా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు రసోత్తరంగా మారడమే కాదు, ఇటు ఎన్డీఏ తలరాతను అటు ఇండియా కూటమి తలరాతను కూడా మార్చేది మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు. దేశంలో ఆర్థిక రాజధాని ఉన్న ముంబై కలిగిన మహారాష్ట్రను గెలవడం ఇప్పుడు ఇండియా కూటమికి, ఎన్డీఏ కూటమికి ప్రతిష్టాత్మకంగా మారింది. ఈ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు అన్నది ఇప్పటికీ అంతుబట్టని అంశం. ఇండియా కూటమి మాకే విజయం అంటే, ఎన్డీఏ కూటమి మాకే విజయం అంటే ఎవరికి వారు డంకాలు మోగిస్తున్నారు. గత లోక్సభ ఎన్నికల్లో దాదాపుగా నలభై అసెంబ్లీ సీట్ ఉన్న లోక్సభలో ముప్పై ఒక్క స్థానాలు ఇండియా కూటమి గెలుచుకుంది. అంటే Sharad Pawar, Uddhav Thackeray కాంగ్రెస్ నేతృత్వంలోని Maha Vikas Agadi గెలుచుకుంది. అదే తరహా ఫలితాలు కూడా అసెంబ్లీలో ఈసారి తమకు వస్తాయని ఇండియా కూటమి ఆసక్తిని, ఉత్సాహాన్ని ప్రదర్శిస్తోంది. అయితే లోక్సభ ఎన్నికలు వేరు, ఇప్పుడు లోకల్గా ఉన్న పరిస్థితులు వేరు కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో లోకల్ పరిస్థితులు పనిచేస్తాయి కాబట్టి విజయం మాదేనని ఇటు మహాయుతి అంటే ఎన్డీఏ కూటమి యొక్క మహాయుతి అక్కడ ధీమాతో ఉంది. ఏక్నాథ్ షిండే నేతృత్వంలో అక్కడ ప్రభుత్వం కొనసాగుతున్నందున ఏక్నాథ్ షిండే కూడా తన సొంత యొక్క ఇమేజ్ను ప్రదర్శించే క్రమంలో అనేక సంక్షేమ పథకాలు, ఆయన కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన నాయకుడు కాబట్టి క్షేత్రస్థాయిలో దూసుకుపోతున్నారని కూడా రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ఇలా పోటాపోటీగా ఇరు పార్టీలు అంటే ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, మహాయుతి, Maha Vikas Agadi రెండు ఢీ అంటే ఢీ అన్నట్టు కొనసాగుతున్నాయి. ఈ నెల ఇరవై తేదీన అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సమయం కొద్దిగానే ఉంది. అక్కడ నాందేడ్ తదితర ప్రాంతాల్లో తెలుగు ఓటర్లు కూడా బలంగా ఉన్నారు. ఈ ద్విముఖ పోటీలో నువ్వా నేనా అన్నట్టు కొనసాగుతున్న ఈ పోటీలో ప్రతి అసెంబ్లీ స్థానము కూడా అటు ఇండియా కూటమికి కానీ ఇటు ఎన్డీఏ కూటమికి కానీ ఎంతో కీలకంగా, ప్రతిష్టాత్మకం. ఎందుకంటే రెండు కూటమిల యొక్క భవిష్యత్తు ఈ మహారాష్ట్ర ఎన్నికలతో ముడిపడి ఉంది. మరీ ముఖ్యంగా ఎన్డీఏ అంటే మోడీ సర్కార్ యొక్క భవిష్యత్తు దీనిపైన ఆధారపడి ఉంది. మహారాష్ట్రలో ఓడితే మోడీ సర్కార్ యొక్క, కేంద్రంలోని మోడీ సర్కార్ యొక్క పీటలు కదులుతాయని సమాచారం. ఈ వాస్తవం తెలుసు కాబట్టే మోడీ కూడా తన చరిష్మా కాదు పనిచేసేది, ఇతర అంటే సహజంగా బీజేపీ అంటే మోడీ, మోడీ అంటే బీజేపీ అని గత కొన్ని దశాబ్దాలుగా అంటే రెండు వేల పద్నాలుగు అనంతరం కొనసాగుతున్న పరిస్థితి. మోడీ కూడా అదే ధీమాతో నా తానే బీజేపీ, తాను లేకుంటే బీజేపీ లేదన్నట్టుగా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ఈ పరిస్థితి ఇప్పుడు మారిన క్రమంలో మహారాష్ట్రలో మాత్రం ఆ పరిస్థితి కనిపించట్లేదు. ఆయన ఎత్తుకున్న మత అంశాలు కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, పని చేయడం లేదు కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో తెలుగు రాష్ట్రాల ప్రజల నేతలు, తెలుగు రాష్ట్రాల నేతలపైన ఆధారపడుతున్నారు. మరీ ముఖ్యంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పైన ఆయన ఆధారపడుతున్నట్టు సమాచారం. ఇరువురికి ఇప్పటికే ఆహ్వానాలు పంపి తెలంగాణ తెలంగాణ నుంచి కూడా కొంతమంది నేతలను ఆహ్వానం పంపి తెలుగు రాష్ట్రాల్లో బలంగా పని ప్రచారం చేసి ఎన్డీఏ కూటమి విజయానికి దోహదపడాలని కోరినట్లు సమాచారం. ఈ మేరకు ఈ నెల పదహారు పదిహేడు తేదీల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పర్యటన ఉంటుందని చర్చ సాగుతోంది, వినిపిస్తోంది. ఇద్దరు కలిసి వెళ్తారా, ఇద్దరు వేరు వేరు సమయాల్లో వెళ్తారా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. కాకపోతే మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి తరపున మరీ ముఖ్యంగా బీజేపీ అభ్యర్థుల కోసము అటు ఉద్ధవ్, మన ఏక్నాథ్ షిండే, Ajit Pawar నేతృత్వంలోని ఎన్సీపీకి అనుకూలంగా ప్రచారం చేసేందుకు ఈ ఇద్దరు నేతలు కథన రంగంలోకి దిగుతున్నట్టు సమాచారం.
ఇద్దరు నేతలు ఇప్పుడు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. వాటికి సంబంధించిన రోడ్ మ్యాప్ బీజేపీ సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఇలా తానే అంతా అనుకున్న మోడీ చివరకు ఓ మెట్టు దిగి, మారిన పరిస్థితులను మెట్టు దిగి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పైన ఆధారపడాల్సి వస్తుంది అన్నది రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు, ఎప్పుడు పరిస్థితులు ఒకేలా ఉండవు అన్నది ఈ పరిణామాలు బట్టి మనకు అర్థమవుతుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.